హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సతీష్ అడ్డాల. ఇప్పుడు నేను కోవిడ్ వచ్చిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను అనే విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను గ్రాసరీస్, బియ్యం, ఫుడ్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలా రకరకాలుగా నేను అందరికీ హెల్ప్ చేశానండి. నియర్ టు థౌసండ్ పీపుల్స్ నేను హెల్ప్ చేయడం జరిగింది. చాలామంది నీడ్ పీపుల్స్ టాబ్లెట్స్ అడుగుతున్నారు. హండ్రెడ్ నెంబర్స్కి ఫుల్ ఫ్లెడ్జెడ్గా కరోనా వచ్చి ఎవరైతే బాధపడుతున్నారో, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నారో వాళ్ళందరినీ కాంటాక్ట్ చేయండి. వాళ్ళకి టెన్ డేస్కి సరిపడే నేను ఏడు రకాల మందులు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి నేను అందరికీ ఫ్రీగా ఇస్తాను. ఖచ్చితంగా మన వాళ్ళందరూ ఇది యూజ్ చేసుకోండి. నన్ను మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి. ఫుడ్ ఇవన్నీ అందరూ ఇస్తారు, కానీ టాబ్లెట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడున్న టైంలో ఇది కూడా ఇస్తే బాగుంటుందని నా మనసు కనిపించింది. నా వల్ల ప్రయత్నం నేను చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతో నేను ఇంకా ముందుకు వెళ్ళాలని నేను మీ అందరి ఆశీస్సులు కోరుకుంటున్నాను. అట్ the same time ఇవి ఎలా యూజ్ చేయాలో ఏంటనేది మీకు వివరంగా చెప్తానండి. ఇది అజిత్రోమైసిన్ అండి. ఇది డైలీ ఖచ్చితంగా ప్రతిరోజు భోజనం చేసినప్పుడు మధ్యాహ్నం ఒకటి వేసుకోవాలి. ఖచ్చితంగా ఇలా ఫైవ్ డేస్ యూజ్ చేయాలి. ఇది విటమిన్ సి అండి. ఇది విటమిన్ సి మనకి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి చప్పలించాలి. ఇది అలా ఒక టెన్ డేస్ యూజ్ చేయాలి. ఇది జింకోవిట్ అండి. ఇది డైలీ నైట్ టైం పడుకునే ముందు ఒకటి వేసుకుంటే చాలా మంచిది, బలానికి ఇది ఇది చాలా ఇంపార్టెంట్.
పూట కూడా వేసుకోవచ్చు.
ఇది పారాసెటమాల్. ఇది మీ జ జ్వరం వచ్చే జ్వరం తీవ్రతను బట్టి మూడు పూట్ల వేసుకోవాలి. జ్వరం బాగా ఎక్కువ ఉంటే, నార్మల్గా ఉంటే రెండు పూట్ల వేసుకోండి. ఇది జ్వరం ఉంటేనే యూజ్ చేయాలి. పారాసెటమాల్ కానీ డోలో డోలో కానీ ఏదైనా ఒకటే. నేనైతే పారాసెటమాల్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది సిట్రజన్ అండి. ఇది ఇది జలుబు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది యూజ్ చేయాలి. ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది బాగా రెక్టిఫై చేస్తుంది. ఇది విటమిన్ డి త్రీ అంటారు దీన్ని. వారానికి ఒకటి మాత్రమే వేసుకోవాలి. ఇది ఎక్కువగా యూజ్ చేయకూడదు. వారానికి ఒకటి మాత్రం యూజ్ చేయాలి. అలాగా ఇది ఆవిరి టాబ్లెట్స్ అంటారు. దీంట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి ఆవిరి పెట్టే స్ట్రీమర్ ఉంటుంది కదా, దాంట్లో ఇది ఒకటి యూజ్ చేసి just five to ten minutes మీరు మార్నింగ్ ఈవినింగ్ చేసినట్లయితే కరోనా కన్ఫామ్గా మన దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ గెంటేయచ్చు. మీరు ధైర్యంగా నేను ఇచ్చినన్ని వాడి హ్యాపీగా తగ్గినాక మళ్ళీ నాకు ఫోన్ చేసి తగ్గిందని చెప్తే అంతకుమించి ఆనందం నాకు ఏమీ లేదండి. ఇదంతా కూడా ఏదో నాకు తోచినంత నేను చేస్తున్నాను. నన్ను ఇంతగా ఎంకరేజ్ చేసి నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you very much అండి.